నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు తాము చేపట్టేటటువంటి పనుల్లో ప్రణాళికా లోపాలు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. స్థిరమైనటువంటి నిర్ణయాలు, ఆలోచనలు మేలు చేస్తుంటాయి. పెద్దవారితో తగినటువంటి చర్చలను ఏర్పాటు చేసుకుంటారు. వ్యాపార రంగంలో ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని అష్టోత్తర శతనామాలతో పూజించటం మంచిది. వృషభ రాశి వారు ప్రారంభించేటటువంటి పనుల్లో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో వ్యవహరించండి. పెద్దవారి యొక్క సహకారం వలన పనులు పూర్తి చేసుకోగలుగుతారు. నాయకులతో మనస్పర్ధలు ఏర్పడే సూచన కనిపిస్తుంది. అనవసరమైనటువంటి విషయాలకు దూరంగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తమలపాకులతో పూజించండి. మిథున రాశి వార్లకు ఈరోజు తాము చేపట్టేటటువంటి పనుల్లో వ్యతిరేకతలు పెరగకుండా జాగ్రత్త పడండి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం మేలు చేస్తుంది. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని శంఖపుష్పాలతో పూజించండి. కర్కాటక రాశి వారు తాము అనుకునేటటువంటి ఏవైతే కొన్ని కార్యక్రమాలు ఉంటాయో వాటిల్లో ఆటంకాలు ఏర్పడకుండా లోపాలను సరిచేసుకోవటం మంచిది. అనుకున్నటువంటి లక్ష్యాలను చేరుకునేందుకు ముందడుగు వేయగలుగుతారు. అధికారులతో సమావేశాలను నిర్వహిస్తారు. అయితే మీకున్నటువంటి ఆర్థిక బలాలను చూసి ఇతరులు మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నాలు కూడా చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని సంపెంగ పుష్పాలతో పూజించండి. సింహరాశి వారు ఈరోజు విశేషమైనటువంటి కార్యక్రమాలను చేపడుతుంటారు. ఏవైతే మీరు ఆశించిన ప్రయోజనాలుంటాయో అవన్నింటినీ కూడా చక్కగా పొందుతూ ఉంటారు. ఉద్యోగ విధి నిర్వహణలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇతరులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేందుకు ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతీ కవచమును పారాయణం చేయండి.
కన్యారాశి వారు ఈరోజు రావలసిన బాకీలను వసూలు చేసుకునేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. మనోధైర్యంతో అనుకున్నది సాధించుకుంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి పెట్టుబడులకు ఆసక్తిని చూపించకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించండి. తులారాశి వార్లకు ఈరోజు శ్రమతో కూడినటువంటి ప్రతిఫలాలు ఉంటుంటాయి. కీలకమైనటువంటి వ్యవహారిక విషయాల్లో సమాచార లోపాలు లేకుండా వ్యవహరించండి. వివాదాలు జోలికి వెళ్ళకూడదు. అనవసరమైనటువంటి ఖర్చులు చేయకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు పనుల్లో అనుకూలతలు పెంచుకుంటారు. మనోబలాలు తగ్గకుండా ఎప్పటికప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. అన్నదమ్ముల మధ్య కుటుంబ విషయాలు చర్చకొస్తుంటాయి. జాగ్రత్తగా వాటిని సమస్యలు రాకుండా అధిగమించే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి వజ్రకవచ స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు పలు రకాల ఇంటర్వ్యూల్లో పాల్గొనే అవకాశాలున్నాయి. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోవాలి. వైద్యపరమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీనారాయణ స్వామివారి హృదయ స్తోత్రమును పారాయణ చేయటం మంచిది. మకర రాశి వార్లకు ఈరోజు అవకాశాలతో కూడినటువంటి పరిచయాలు ఉంటుంటాయి. ఏవైతే మీరు ఏర్పాటు చేసుకున్న లక్ష్యాలు ఉంటాయో వాటిని అందుకునేందుకు అధికారుల యొక్క సహకారాన్ని కోరుకుంటారు. విద్యా సంబంధమైనటువంటి అంశాల్లో ఏకాగ్రతను పెంచుకుంటూ ఉండాలి. సమయాన్ని, ధనాన్ని వృధా చేయకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. కుంభరాశి వార్లకు ఈరోజు అవగాహనతో కూడినటువంటి పనులు చేపడుతూ ఉంటారు. విద్యార్థులకు అనుకూలతలుంటాయి.
ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ వాటిని అన్ని విధాలుగా మీకు అనుకూలంగా మార్చుకోగలుగుతారు. పెట్టుబడులతో కూడిన వైద్యపరమైనటువంటి అంశాల్లో మీ ఆలోచనలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాహుకాలంలో అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. మీనరాశి వాళ్లకు ఈరోజు అనుకున్నది సాధించుకుంటారు. పట్టుదలతో వ్యవహరించి పనులు పూర్తి చేస్తారు. అధికారులతో మంచి సంబంధాలను కొనసాగించి ఏవైతే మీకు అవసరమైనటువంటి సహకారాలు ఉంటాయో వాటిని పొందే ప్రయత్నం చేయగలుగుతారు. వేరు వేరు రూపాలలో రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. ఉద్యోగ విషయాల కోసం ప్రయాణాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.